ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యమర్గోయస్మిద్యోయన ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యమర్గోయస్మిద్యోయన ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యమర్గోయస్మిద్యోయన ప్రచోదయాత్ స్వాహ. ఇదం గాయత్రి ఇదం నమః. ఈరోజు గురించి చెప్తా, కొంచెం దగ్గర పెట్టు వీడియో.
అందరూ పాడరు అప్పుడు.
మాటలు చెప్తా, చెప్పినాక మన మంత్రాలు స్టార్ట్ చేస్తాం. ఈరోజు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, పౌర్ణమి తిథి మరియు రాఖీ పౌర్ణమి సందర్భంగా యాదాద్రి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపాక గ్రామంలో ఊరు శివార్లో ఉన్నటువంటి శ్రీ యాదాద్రి అనాథాశ్రమంలో ప్రతి పౌర్ణమికి ఇక్కడ ఉన్నటువంటి అనాథల సంక్షేమార్థము, సంరక్షణార్థము అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఈ యొక్క ప్రతి పౌర్ణానికి ఈ యొక్క అనాథాశ్రమంలో గీతా గాయత్రి హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకంగా గాయత్రి హోమాన్ని కూడా జరుపుకుంటున్నాము. మరియు ఈ యొక్క అనాథాశ్రమంలో అటువైపు ఉత్తర భాగాన గోశాల కూడా ఉన్నది. మరియు ఇక్కడికి ఇచ్చేసేటువంటి దాతలు ఆ యొక్క గోశాలకు కానీ, ఈ యొక్క అనాథాశ్రమానికి కానీ, ఈ యొక్క అనాథల సంరక్షణార్థము వారికి ఆహార అన్నపానీయాల నిమిత్తము ఎవరైనా ఆసక్తి పరులు, దయగల హృదయం గలవారు, భక్త మహాశయులు ఎవరైనా సరే ఈ యొక్క ఆశ్రమానికి అనాథల కొరకు, గోశాల కొరకు వారి యొక్క దాతృ హృదయంతో ధన సహాయం కానీ, వస్తు రూపేణ ధన రూపేణ సహాయ సహకారాలు అందించవచ్చు. ఇది ఎంతో పుణ్యకార్యము. ఈ యొక్క మానవ సేవే మాధవ సేవ కనుక ఈ యొక్క మానవులకు చేసినటువంటి ఈ దాన ధర్మాలు చాలా పుణ్యప్రదమైనవి, విశిష్టమైనవి. మరి నా వంతు పురోహితునిగా ప్రతి నెల ఈ యొక్క పౌర్ణమి రోజున ఈ యొక్క గీతా గాయత్రి హోమ కార్యక్రమాన్ని ఈ సేవా భాగంలో సేవా భాగ్యంగా భావించి ప్రతి పౌర్ణానికి గీతా గాయత్రి హోమాన్ని నిర్వహిస్తూ ఉన్నాను. కనుక మీరు కూడా మీ వంతుగా ఈ యొక్క అనాథల సంక్షేమార్థము మీరు దాతృత్వంతో ధన రూపేణ వస్తు రూపేణ సహాయము చేస్తే చాలా విశిష్టంగా ఉంటుందని చెప్పి అందరిని కూడా కోరుకుంటూ ఈరోజు గాయత్రి హోమాన్ని నిర్వహిస్తున్నాము. ఓం భూర్భువస్వం దత్తవిరేణ్యమర్గోయ శ్రీమహిద్యోయన ప్రచోదయాతు స్వాహ. ఇదం గాయత్రీ నమః. ఓం భూర్భువస్వం దత్తవిరేణ్యమర్గోయ శ్రీమిద్యోయన ప్రచోదయాతు స్వాహ. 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 ఓం భూర్భువస్వం దత్తవిరేణ్యమర్గోయ శ్రీమిద్యోయన ప్రచోదయాతు స్వాహ.
ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వం దత్తవిద్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. బోలో గాయత్రి మాతా కీ, సావిత్రి మాతా కీ, సరస్వతి మాతా కీ, యజ్ఞ భగవాన్ కీ, బోలో గాయత్రి మాతా కీ, గీతా మాత కీ. నమ పార్వతీపదే, హర హర మహాదేవ శంభో శంకర.